నమస్కారం వైసీపీ నాయకులకు నమస్కారం వెంకట్రామ్ మొన్నే పక్కన కూర్చొని ఇద్దరు హాయిగా మాట్లాడుకుంటు కదా వెంకట్రామ్ శైలు మన ఏదో అపోలో హాస్పిటల్ ఉన్నారని చెప్పినారు ఎలా ఉన్నావు చెప్పు రాజకీయ మామూలుగా ఉంటారు దాని గురించి పెద్దగా మనం ఇది చేయాల్సిందే మీరు కామెంట్ చేస్తే నేనేం బాధపడ్డం ఏం రాళ్ళు కాదు ఏమైనా పట్టుకుంటామేమి కాదు కట్టెలు కాదు మేము మేలు ముందుకుంటాం ఉంటాం మీ మంది వెనకల పొరసాం కట్టెలు తీసుకొని పొడిసేదం మీరు మేము లేదు అంటే ముందరే ఉంటాం లేదు నోరు మూసుకొని ఉంటాం నువ్వు ఏమంటున్నావు యువర్ ఎ లాయర్ ప్రొఫెషన్ యూ బికమ్ ఎ పాలిటీషియన్ బట్ యువర్ లాయర్ యాజ్ వెల్ ఎస్ యువర్ ఫాదర్ మా మామ నీ నాన్న నాకు గా ఉండే నువ్వు అలా అంటే అలా మాట్లాడచ్చా దయచేసి చెప్పు వాట్ ఈజ్ లోయర్ కోర్ట్ వాట్ ఈజ్ బెంచ్ వాట్ ఈజ్ సుప్రీం కోర్ట్ వాట్ ఇట్ సెడ్ చెప్పు వెంకట్రామ్ నువ్వు రాజకీయంగా మాట్లాడతా నేనేం వద్దు నువ్వు చదువు లేని వాళ్ళు మాత్రం సాగుతాయి యు ఆర్ ఎ లాయర్ మై ప్రొఫెషన్ యు ఆర్ ఏ లాయర్ వాట్ ఇస్ ద లో ఎస్ పంపియండి ఎస్ మళ్ళీ ఏం చేసినారు చేస్తున్నారు బెంచ్ సో అగే ది జెంటల్మెన్ టు సుప్రీం కోర్ట్ వాట్ ద కంటెంట్ ఇస్ కంటెంట్ ఏముంది వెంకట్రామ్ ఎంత సెక్యూరిటీ కావాలంటే అంత ఇవ్వండి పెద్దారెడ్డి గారికి దాంట్లో ఏం చేసినారు జడ్జి ఏమైనా లాయర్ గారు ఏమన్నారు వీల్ పే ద దార్జెస్ వాట్ ఎవర్ ద పోలీస్ సేస్ అంతే కదా వెంకట్రామ్ ఇప్పుడు పెద్దారెడ్డికి చెప్తా నేను చెప్పలేను మళ్ళీ శైలు డాక్టరు ఇంకా నాకు కనపడి మీ నాయకుల్లో ఎవరు పెద్దగా అంత ఉండేవాళ్ళు కాదు ఎలా మాట్లాడతావు నువ్వు కమ్ కంపల్ ద డిబేక్ యూ సెడ్ దట్ లాబే ఐఎమ్ ఒబే వచ్చాడు ఆయన ఉంటే మేమేం అనలేదు ఆయన పే చేశాడే డబ్బులు ఎంతమంది ఇచ్చారు తెలుసా ఫస్ట్ బ్యాచ్ నూట ముప్పై ఐదు మళ్ళీ మీరు పోయి కదా నాయన మేము పే చేస్తామని అంటే మీరు ఓర్లో ఓరు ఇదివచ్చు ఐ రిటర్న్ అయ్యే లెటర్ టు మై ఎస్పీ ఎవ్రీబడి ప్లీజ్ కలెక్ట్ మనీ ఫ్రమ్ మిమ్ అండ్ అల్లు వేర్ నాట్ చెంగ్ నో వేర్ నాట్ చేయింగ్ నో మై లాయర్ ఎస్ ఆర్టీ దీనికి కూడా అడిగినాడు యువర్ ఏ లాయర్ రేపు నువ్వే నాకు లాయర్ నీ ఈ కేసుకి నువ్వే నాకు నిన్నే పెట్టుకుంటా ఏంటికి మాట్లాడుతావు ఇష్టం వచ్చినట్టు నేను దౌర్జన్యం నేను దౌర్జన్యం లా ఒబీడియంట్ మోస్ట్ లా ఒబీడియంట్ నేను లా దాటను కానీ మీరంతా దాటి దాటి నేనేదో దాటినా అంటాను రమ్మంటావా రేపు ఇంటికి రమ్మంటావాస్కస్ విత్ ద ప్రెస్ నేను నాకేం తొందర లేదు సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి భార్య ఉన్నారు వాడు ఉన్నాడు కాఫీ అయితే పోస్తారు గౌరవిస్తారు నన్ను ఇంటికి వస్తే అదైతే ఉంది యువర్ ఎవరు లాయర్ యువర్ బీన్ ఎంపీ ఫర్ సో మెనీ ఇయర్స్ ఎమ్మెల్యే నువ్వు మాట్లాడతావు వింటాడు వే చదువులేనా మాట్లాడచ్చు నేనేం వద్దను నేను రౌడీనే కా ఏం చేయమంటావు లా ఇప్పుడు ఎవరు డివైడ్ అయినది నేనా అతనా మీరా ఐ డోంట్ ఐట్ డివైటెడ్ ఐ హాస్కింగ్ ద జెంటిల్మెన్ సోమెట్ టైమ్స్ పోలీసు వాళ్ళు సార్ బంగారం గీయండి సార్ ఆయనకు ప్రొటెక్షన్ నేను మీరే పొత్తిరు సుప్రీంకోర్టుకు డబ్బులు కట్టించు రేపు ఎట్లా పని ఉంది వస్తా నువ్వు ఒప్పుకుంటే వస్తా నువ్వే నాకు ఒప్పుకోసపల్ అది ఇంత నాకు ఆ ఇంట్లో పోయి ఇది ఇచ్చినారు ప్లీజ్ డోంట్ విల్ గో అకౌంట్ ఎవరో లాయర్ దర్శ ఆ క్వశ్చనింగ్ అదర్వైజ్ ఎవడో అల్లా టా కాడు చెప్తే నేనేది మాట్లాడినా నీకైతే ఒకటి నీకు బెంచ్ నీకు సుప్రీంకోర్టు Very sorry. Please, don't talk like that.